Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ప్రతి ఒక్క ఆడవారి కోసం ఉపయోగపడే మంచి మంచి సింపుల్ చిట్కాలు ఈరోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి. ఈ వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు డైలీ లైఫ్లో చాలా యూస్ఫుల్గా ఉంటాయి. వీడియో ఎక్కడ కూడా మిస్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసారనుకోండి, మంచి టిప్స్ అనేవి ఉన్నాయి కాబట్టి మీరు ఖచ్చితంగా టైంతో పాటు మనీ కూడా ఆదా చేసుకుంటారు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోని టిప్స్ ఏంటో చూసేద్దామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, మనము కిచెన్లో చాకుని రోజు కూడా కూరగాయలు కట్ చేసుకోవడానికి కానీ, లేదంటే ఫ్రూట్స్ కట్ చేసుకోవడానికి కానీ వాడుకుంటూ ఉంటాం కదా. ఇది ఒక్కొక్కసారి చాలా వరకు పొదును తగ్గిపోయి మనకి ఏది కట్ చేసినా కూడా కట్ అవ్వక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఇలా సింపుల్గా ట్రై చేయండి. గిన్నెలు తోమడానికి వాడే స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, దాని మీద మెత్తని ఉప్పు వేసుకుని ఇలా మనము చాకును కనుక ఇలా పైకి కిందకి కొంచెం గట్టిగా రుద్దామనుకోండి, మనకి చాకు అనేది చాలా పదునుగా మారుతుంది. ఇంకా సెకండ్ టిప్ ఏంటంటే, ఒక అగరబత్తిని తీసుకున్నానండి. దానికి ఇలాగా మన దగ్గర వ్యాజ్లైన్ ఉంటుంది కదా, ఈ వ్యాజ్లైన్ అగరబత్తికి ఇలా అప్లై చేస్తున్నాను. ఇప్పుడు మనము ఈ అగరబత్తిని వెలిగించుకోవాలి. ఇది ఎందుకు ఉపయోగిస్తామంటే, మన ఇంట్లోకి సాయంత్రం అయ్యేసరికి దోమలు ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా. ఇలా మనము వ్యాజ్లైన్ రాసినటువంటి అగరబత్తిని కనుక ఒకటి వెలిగించి పెట్టుకున్నాం అనుకోండి, మనకి దోమలు అనేవి అసలు ఇంట్లోకి రాకుండా ఉంటాయి. ఇంట్లో ఉన్న ఏమైనా దోమలు ఉంటే కనుక ఈ వాసనకి మనకి దోమలు అనేవి బయటికి వెళ్ళిపోతాయి. దోమలు అనేవి ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా సింపుల్గా ట్రై చేసి చూడండి. టిప్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, మనం మార్కెట్ నుంచి నిమ్మకాయలు ఒక్కొక్కసారి ఎక్కువగా తెచ్చిపెట్టుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇవి చాలా త్వరగా ఒక్కొక్కసారి కుళ్ళిపోతూ ఉంటాయి. మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసినా కానీ ఒక్కొక్కసారి అవి కుళ్ళిపోతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఇలా సింపుల్గా ట్రై చేయండి. నిమ్మకాయలు అనేవి నెల రోజుల వరకు కూడా పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయండి. మనము వంట కోసం ఇలాగా ఆయిల్ ప్యాకెట్స్ తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఈ ఆయిల్ ప్యాకెట్స్ అనేవి ఖాళీ అయిపోయిన తర్వాత మనం వేస్ట్ అని పారేస్తాం కదా, అలా పారేయకుండా ఇలా చేయండి. ఆయిల్ ప్యాకెట్స్ని ఇలా కట్ చేసుకుని దాంట్లోకి మనం తెచ్చిపెట్టుకున్న నిమ్మకాయలన్నింటినీ కూడా ఆయిల్ ప్యాకెట్లో వేసుకోవాలి. తర్వాత ఇలా కొద్దిగా ప్రెస్ చేసినట్టుగా చేసినట్లయితే ఆయిల్ ప్యాకెట్లో ఎంతో కొంత ఆయిల్ అనేది ఉంటుంది కాబట్టి ఈ నిమ్మకాయలకి ఆయిల్ అనేది పట్టుకుంటుంది. దాంతో నిమ్మకాయలు అనేవి చాలా ఫ్రెష్గా ఉంటాయి. తర్వాత ఇలా ఈ కవర్ని పైన ఒక రబ్బర్ బ్యాండ్తో ఇలా క్లోజ్ చేసుకుని తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి నిమ్మకాయలు అనేవి నెల రోజుల పైగా మనకి చాలా ఫ్రెష్గా ఉంటాయి, కుళ్ళిపోకుండా ఉంటాయి. టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, మనము వెల్లుల్లిపాయలు వలిచినప్పుడు ఇలా మనకి వెల్లుల్లి పొట్టు అనేది వస్తూ ఉంటుంది కదండి. ఈ పొట్టు అనేది మనం వేస్ట్ అని పారేస్తాము. అలా పారేయకుండా ఈసారి ఇలా చేయండి. ఇది మనకి కిచెన్లోకి చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, ఇక్కడ వెల్లుల్లి పొట్టు అంతా కూడా ఒక క్యారీ బ్యాగ్ తీసుకుని ఆ క్యారీ బ్యాగ్లలో వేసుకోవాలి. తర్వాత మనకి ఈ వెల్లుల్లి పొట్టుని కొంచెం ఇలా చేతితో కనుక రబ్ చేసామనుకోండి, అందులో ఉండేటటువంటి ఘాటు స్మెల్ అనేది కొంచెం మనకి బయటకు వస్తుందన్నమాట. తర్వాత ఈ క్యారీ బ్యాగ్ని ఇలా ఒక రౌండ్లా చుట్టేసి పైన ఒక ముడిలాగా వేసేసుకోవాలండి. చూడండి, ఇలా ముడి వేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక సేఫ్టీ పిన్ తీసుకొని దాన్ని అంటే క్యారీ బ్యాగ్కి అడుగు భాగంలో ఇలా హోల్స్ పెట్టుకోవాలండి. ఇలా అక్కడక్కడ మనం హోల్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగిస్తామంటే, మనం కిచెన్లో రాత్రిపూట పని అంతా అయిన తర్వాత ఇలా కిచెన్ అంతా కూడా నీట్గా పెట్టుకుంటాం కదా, మనము సింక్ కూడా క్లీన్ చేసి పెట్టుకుంటాం కదా.
అలా పెట్టుకున్నటువంటి ఈ సింక్లో మనం ఈ వెల్లుల్లి పట్టు ఉన్నటువంటి క్యారీ బ్యాగ్ని సింక్లో హోల్స్ దగ్గర కనుక పెట్టామనుకోండి, మనకి ఆ సింక్ లోపలికి ఎలాంటి బొద్దింకలు అనేవి రాకుండా ఉంటాయి. ఎలాంటి బ్యాడ్ స్మెల్ ఉన్నా కానీ పోతుంది, బ్యాక్టీరియా అనేది పోతుంది. ఆ వెల్లుల్లి ఘాటు వాసన అనేది మనకి చాలా బాగా పనిచేస్తుంది. టిప్ అనేది చాలా బాగా అందరికీ హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, మన దగ్గర ఇలాంటి బెల్టులు ఉంటాయి కదండి. ఈ బెల్టులు ఒక్కొక్కసారి వాడగా వాడగా మనకి వాటి మీద ఉండేటటువంటి షైనింగ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు మళ్ళీ షైనింగ్ రావడానికి మన దగ్గర వ్యాజ్లైన్ ఉంటుంది కదండి. ఈ వ్యాజ్లైన్ అనేది కొద్దిగా ఇలా తీసుకుని బెల్ట్ అంతా కూడా ఇలా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసామనుకోండి, మనకి బెల్ట్ అనేది మంచి షైనింగ్ వస్తుందండి. కొత్త బెల్ట్ లాగా మెరుస్తూ ఉంటుంది. ఇట్లా మనము అప్పుడప్పుడు కూడా ఇలా లెదర్ బెల్టులు కానీ లేదంటే ఇలా మామూలుగా బెల్టులకు మనం అప్లై చేసి పెట్టామనుకోండి, బెల్టులు కూడా మనకి చాలా షైనింగ్గా కనిపిస్తాయి. ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, మనము నిమ్మకాయలు వాడిన తర్వాత అంటే ఆ నిమ్మకాయలన్నీ రసం పిండిన తర్వాత ఇలా పై తొక్కలన్నీ కూడా వేస్ట్ అని పారేస్తాం కదా, అలా పారేయకుండా ఇలా చేయండి. నిమ్మ తొక్కలు అనేవి మనకి క్లీనింగ్ పర్పస్కి చాలా బాగా యూజ్ అవుతాయండి. ఇలా రసం పిండేసిన నిమ్మ తొక్కలన్నింటినీ కూడా ఇలా ఒక పెద్ద బౌల్లో వేసుకోవాలి. తర్వాత ఒక 4 గ్లాసులు వాటర్ అనేవి ఆ తొక్కల్లో వేసుకోవాలి. మనము వంటల్లో వాడే వంట సోడా ఉంటుంది కదా, ఆ వంట సోడా కూడా ఇలా ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. తర్వాత మన దగ్గర వెనిగర్ ఉంటుంది కదా, ఇది మనం కూడా ఎక్కువగా వంటల్లో వాడుతూ ఉంటాం కదా, ఈ వెనిగర్ కూడా ఒక 4 మూతలు ఇందులో వేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోనే మన దగ్గర షాంపూ ఉంటుంది కదా, షాంపూ కూడా మనం ఒక ప్యాకెట్ని వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూను కళ్ళుప్పును కూడా వేసుకుంటున్నాను. తర్వాత ఇప్పుడు ఇదంతా కూడా కలిసేలాగా ఒకసారి స్పూన్తో కలుపుకోవాలి. తర్వాత మనము ఈ గిన్నెని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఇలా స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత మనకి ఇలా ఒక నురుగులాగా ఫామ్ అవుతూ ఉంటుంది. మనం సన్నని సెగ మీద ఇలా ఈ నిమ్మ తొక్కలన్నింటినీ కూడా ఇలా ఉడికించుకోవాలండి. ఇలా ఒక 10 నిమిషాల పాటు ఉడికించామనుకోండి, మనకి మంచి లిక్విడ్ అనేది తయారవుతుందండి. ఇప్పుడు నిమ్మ తొక్కల సారం అంతా కూడా మనకి ఆ నీళ్ళలోకి వచ్చేస్తుంది అన్నమాట. చూడండి, ఇలా ఉడుకుతున్న కొద్దీ కూడా మనకి వంట సోడా ఇంకా వెనిగర్ వేసుకున్నాం కదండి, షాంపూ కూడా వేసాం కదా, దానివల్ల ఇలా నురుగులాగా వస్తుందండి. చూడండి, ఇక్కడ స్టవ్ కట్టేసి తర్వాత మనం స్టవ్ మీద నుంచి ఇలా బౌల్ని పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత మనకి ఇలా లిక్విడ్ అనేది వస్తుందండి. తర్వాత ఇప్పుడు మనము టీ స్ట్రైనర్ కానీ ఇలా పెద్ద స్ట్రైనర్ తీసుకొని మనం ఇలాగా ఈ వాటర్ అంతా కూడా ఇంకొక బౌల్లోకి ఇలా వడకట్టుకోవాలన్నమాట. తర్వాత ఒక బాటిల్ తీసుకొని, ఏదైనా మన దగ్గర ఖాళీ బాటిల్స్ ఉంటాయి కదండి, ఇలా కూల్ డ్రింక్ బాటిల్ తీసుకున్నాను నేను. తర్వాత మనం తయారు చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ లిక్విడ్ అంతా కూడా ఈ బాటిల్లోకి ఇలా పోసేసుకోవాలి. ఇప్పుడు మనకి మంచి క్లీనింగ్ లిక్విడ్ అనేది తయారు చేసుకున్నామన్నమాట. చూడండి, ఇలా క్లీనింగ్ లిక్విడ్ అనేది మనకి ఇది చాలా రకాలుగా మనం యూజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ బాటిల్ పైన మూత ఉంది కదండి, ఆ మూతకి మనము ఒక 4-5 హోల్స్ పెట్టుకున్నామనుకోండి, మనము ఇలా బాటిల్తో పాటు వేసుకోవడానికి చాలా యూస్ఫుల్గా ఉంటుంది.
ఇక్కడ నేను సూదిని వేడి చేసి ఒక 4-5 హోల్స్ ఇలా పెట్టుకుంటున్నాను. ఇప్పుడు తయారు చేసుకున్నాం కదండి మనం ఈ క్లీనింగ్ లిక్విడ్ అనేది మనం చాలా రకాలుగా మనం వాడుకోవచ్చు. మనము ఇలా వాషింగ్ మిషన్లో బట్టలు వాష్ చేసినప్పుడు మనకి కొన్ని బట్టలు అనేవి చాలా మురికిగా ఉంటాయి కదండి. అలాంటప్పుడు మనం ఇలా తయారు చేసుకున్నటువంటి లిక్విడ్ అనేది ఇలా కొంచెం బట్టల్లో వేసేసుకున్నాం అనుకోండి, మనకి బట్టలు ఉండేటటువంటి మురికి పోవడమే కాకుండా ఇంకా మనకి చాలా బాగా వాష్ అవుతాయండి. బట్టలు కూడా చాలా తళతళలాడుతూ మెరుస్తూ ఉంటాయి. మనకి వాషింగ్ మిషన్లో ఇలా బట్టలు ఉతికిన తర్వాత కనుక మనం కనుక బట్టలు కనుక చూసినట్లయితే మనకి బట్టలు అనేవి చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఒకసారి ఇలా వాడి చూడండి, మీకే తేడా అనేది బాగా తెలుస్తుందండి. అంతేకాకుండా ఇల్లు తుడిచే నీళ్ళల్లో మనం ఇలా కొద్దిగా ఈ లిక్విడ్ని వేసి కనుక మనం తడిపట్టి పెట్టామనుకోండి, ఇల్లు అనేది చాలా బాగా నీట్గా పోతుంది. ఎలాంటి డస్ట్ కానీ మురికి కానీ లేకుండా నీట్గా క్లీన్ అయిపోతుందండి. మనకి నేల మీద ఏదైనా జిడ్డు మరకలు కానీ, లేదంటే డస్ట్ కానీ, లేదంటే ఏదైనా మనకి పిల్లలు ఏవైనా తినేటప్పుడు కానీ తాగేటప్పుడు కానీ ఏవైనా కింద కనుక పడిపోయినట్లయితే జిడ్డుగా మారుతుంది కదా ఇల్లంతా, అది కూడా చాలా నీట్గా ఈ లిక్విడ్తో క్లీన్ అయిపోతుందండి. ఇంకా ఇదే లిక్విడ్ తోటి మనము స్టవ్ గట్టిని తుడుచుకోవచ్చు. ఇంకా స్టవ్ మీద మనకి వంట చేసినప్పుడు ఎక్కువగా జిడ్డు పడుతూ ఉంటుంది కదా, ఆ జిడ్డు కూడా మనము ఈ లిక్విడ్ తోటి ఇలా మనం పూర్తిగా క్లీన్ చేసుకోవచ్చు అన్నమాట. చూడండి, ఇక్కడ స్టవ్ మీద మనము ఇలా లిక్విడ్ అనేది వేసేసి తర్వాత మనము ఇలా పొడిగడ్డతో కనుక తుడిచేసామనుకోండి, మనకి స్టవ్ అనేది చాలా బాగా నీట్గా క్లీన్ అయిపోతుంది. అంతేకాకుండా స్టవ్ వెనకాల ఉన్నటువంటి టైల్స్ కూడా ఇదే లిక్విడ్తో నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. తర్వాత మనము ఇదే లిక్విడ్తో డైనింగ్ టేబుల్ని కూడా మనం క్లీన్ చేసుకోవచ్చు. డైనింగ్ టేబుల్ మీద ఉండేటటువంటి జిడ్డు మురికి అంతా కూడా పూర్తిగా క్లీన్ అవుతుంది. తర్వాత మన ఇంట్లో ఏదైనా ఇలా గ్లాస్ ఫర్నిచర్ కానీ వుడెన్ ఫర్నిచర్ కానీ ఏదైనా సరే మనం ఇలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. ఇందులో నిమ్మరసం ఇంకా వెనిగరు ఇంకా మనకి క్లీనింగ్ ఏజెంట్గా పనిచేసేటటువంటి వంట సోడా కూడా చాలా బాగా పనిచేస్తాయండి. ఈసారి ఎప్పుడైనా సరే నిమ్మ తక్కలు పారేసేటప్పుడు ఇలా చేసి చూడండి, మీకు ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనము పూజలప్పుడు కానీ లేదంటే పండగలప్పుడు కానీ కొబ్బరికాయలు కొట్టుకుని మనం ఈ చెప్పులు అనేవి వాడుకుంటూ ఉంటాం కదా. ఈ కొబ్బరి చెప్పులు అనేవి ఒక్కొక్కసారి మన దగ్గర చాలా ఎక్కువగా ఉన్నప్పుడు మనము వీటిని ఫ్రిడ్జ్లో పెట్టుకుని వాడుకుంటూ ఉంటాము. కానీ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత అవి కొన్ని రోజులకే మనకి వాటిలో మనకి జిగురులాగా వచ్చేసి పచ్చగా మనకి ఎల్లో కలర్గా జిగురుగా వచ్చేస్తుంది కదా. అలాంటప్పుడు కొబ్బరి చెప్పులు అనేవి చాలా త్వరగా పాడైపోతాయి. మనకి ఉప్పు ఉంటుంది కదండి, ఈ ఉప్పు తీసుకొని ఇలా కొద్దిగా మనం ఈ కొబ్బరి చెప్పులన్నిటికీ కూడా ఇలా అప్లై చేసేసుకోవాలి. ఇలా అప్లై చేసేసుకొని తర్వాత మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకున్నామనుకోండి, మనకి కొబ్బరి చెప్పు అనేది 10 రోజుల వరకు కూడా పాడవకుండా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనము బెండకాయలు తెచ్చుకుని తర్వాత బెండకాయలు అనేవి కట్ చేసుకుని వాడుకుని ఈ పై తొడిమలు అనేవి పారేస్తాం కదా, అలా పారేయకుండా ఇలా చేయండి, మనకి ఇవి చాలా బాగా యూజ్ అవుతాయండి. ఇలా నేను కొన్ని తొడిమలు అనేవి తీసుకుని ఒక బౌల్లోకి తీసుకుని తర్వాత అందులో ఇలా ఒక హాఫ్ గ్లాస్ వరకు ఇలా వాటర్ పోసుకున్నాను. ఓవర్ నైట్ అనేది వీటిని అలాగే వదిలేయాలి. ఒక మూత పెట్టేసుకుని ఈ బౌల్ మీద ఇలా వదిలేసామనుకోండి, మనకి లిక్విడ్ అనేది తెల్లవారేసరికి ఇలా తయారవుతుందన్నమాట.
చూడండి, ఇలా లిక్విడ్ అనేది కొంచెం జిగురుగా వచ్చింది కదా. ఇప్పుడు మనము ఈ లిక్విడ్ని ఇలా కొద్దిగా ఒక చిన్న గ్లాసులోకి తీసుకోవాలి. ఇది ఇప్పుడు మనం ఇలాగే తాగేయాలండి. పరగడుపున కనుక ఇలా తాగామనుకోండి, మనలో చాలామంది ఆడవాళ్ళు తెల్లబట్ట ప్రాబ్లంతో బాధపడుతూ ఉంటారు కదా, రకరకాలైనటువంటి మందులు వేసుకుంటూ ఉంటారు కదా. అలా కాకుండా ఇలా న్యాచురల్గా తయారు చేసుకున్నటువంటి బెండకాయల సారం అనేది ఉంది కదండి, దీన్ని కనుక వాడారనుకోండి ప్రాబ్లం అనేది చాలా త్వరగా తగ్గుతుంది. తర్వాత ఈ మిగిలినటువంటి ఈ బెండకాయల నీళ్ళు ఉన్నాయి కదండి, ఈ నీళ్ళు అనేవి మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఇంకా ఏదైనా సరే దాంట్లో సారం ఉంటుంది కాబట్టి ఇంకొంచెం నీళ్లు తీసుకుని ఒక బౌల్లోకి ఇలా పోసుకోవాలి. తర్వాత అందులో ఒక 4 గ్లాసులు నీళ్లు పోసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా కూడా ఇలా మనం డైల్యూట్ చేసుకున్నామన్నమాట. ఇప్పుడు దీన్ని మొక్కలకు కనుక పోసామనుకోండి, మనకి మొక్కలు అనేవి చాలా బాగా పెరుగుతాయి. ఎక్కడైతే మనకి మొక్కలకి ఎక్కువగా పోషకాలు లేక పెరుగు సరిగ్గా పెరగక ఇంకా పూలు అనేవి సరిగ్గా పూయకుండా ఉంటాయి చూడండి, వాటికి ఈ వాటర్ కనుక ఇచ్చామనుకోండి మొక్కలు చాలా బాగా పెరగటమే కాకుండా పూలు చాలా బాగా పూస్తాయండి. చూడండి, ఒకసారి ఇలా మీరు కూడా ట్రై చేయండి. ఈ టిప్ అనేది చాలా బాగా అందరికీ హెల్ప్ అవుతుంది. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, ఇలా ఒక గ్లాస్ నిండా కూడా వాటర్ తీసుకోవాలి. మనం తాగే నీళ్ళు ఉంటాయి కదండి, ఆ తాగే నీళ్ళు తీసుకోవాలి. తర్వాత దాంట్లో 3-4 లవంగాలు ఇలా వేసుకోవాలి. తర్వాత దాని మీద ఇలా మూత పెట్టేసి ఓవర్ నైట్ అంతా ఇలా వదిలేయాలండి. ఉదయం పరగడుపునే మనం కనుక ఈ వాటర్ ఇలాగే తీసుకున్నామనుకోండి, మనకి జీర్ణ వ్యవస్థ మెరుగుపడటమే కాకుండా జీర్ణక్రియ కూడా బాగా మెరుగుపడుతుంది, రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఈ టిప్ అనేది బాగా అందరికీ హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, ఒక టమాటాను కట్ చేసి సగానికి ఇలా ఒక ముక్కను తీసుకోవాలి. తర్వాత దాని మీద ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పంచదార ఉంటుంది కదా, అది వేసుకోవాలి. తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. దాని మీద మనకి తేనె ఉంటుంది కదా, అది కూడా ఇలా ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వేసుకొని ఒకసారి ఈ టమాటా ముక్క మీద అదంతా కూడా ఒకసారి ఇలా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇది మనము ఫేస్ మీద మనం స్క్రబ్ లాగా వాడుకోవచ్చండి. చాలామందికి ఈ చలికాలంలో మనకి స్కిన్ అనేది ఎక్కువగా ట్యాన్ అయిపోతూ ఉంటుంది. దానివల్ల ఫేస్ మీద అక్కడక్కడ కూడా నల్లటి మచ్చలు కూడా వస్తూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఈ ఫేస్ మీద కనుక ఈ టమాటా ముక్కని ఎలా రుద్దామనుకోండి, మనకి ఫేస్ మీద ఉండేటటువంటి ట్యాన్ అనేది క్లియర్ అయిపోతుంది. తర్వాత ఫేస్ మీద ఏమైనా డస్ట్ కానీ, తర్వాత చిన్న చిన్న మనకి బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ అనేవి ముక్కు చుట్టూ ఉంటాయి కదండి, అవన్నీ కూడా బాగా క్లియర్ అయిపోతాయి. స్కిన్ కూడా మంచి షైనింగ్ వస్తుందండి. చూడండి, ఇక్కడ నేను హ్యాండ్ మీద ఎలా రుద్ది చూపిస్తున్నాను. మీరు ఇదే రకంగా ఫేస్ మీద కనుక ఇలా చేశారనుకోండి, మీకు ఫేస్ అనేది మంచి షైనింగ్గా ఉంటుంది. డెడ్ స్కిన్ అంతా కూడా పోయి ఎండకు నల్లబడిన చర్మం కూడా మనకి మంచి కాంతివంతంగా తయారవుతుంది. టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, చీపురు అవసరం లేదండి. తర్వాత తడిబట్ట పెట్టే కర్ర కూడా అవసరం లేకుండా మనము ఇంటిని నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. మనకు కావాల్సిందల్లా ఇక్కడ ఒక దువ్వెన, ఇంకా మనకి ఒక కాటన్ క్లాత్ తీసుకోవాలి, లేదంటే పాత కర్చీఫ్ ఏదైనా సరే తీసుకోవచ్చు. ఇక్కడ ఈ క్లాత్ని ఇలాగా తడిపిన తర్వాత ఒక దువ్వెన తీసుకోవాలి. ఈ దువ్వెనని ఇలా వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా క్లాత్ అంతా కూడా దువ్వెనకు చుట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగిస్తామంటే, మనము ఇల్లంతా కూడా రోజు తడిబట్ట పెట్టుకుంటూ ఉంటాము. కానీ ఇలా మనకి ఇంట్లో ఈ ప్లేస్లో మనం తడిబట్ట పెట్టడానికి కానీ చీపురు వేయటానికి కానీ మనకి తుడవటానికి వీలుగా ఉండదు కదండి. అలాంటి ప్లేస్లో మనము ఇలా ఈ దువ్వెన ఉపయోగించి క్లాత్ తోటి మనం నీట్గా ఇంటిని క్లీన్ చేసుకోవచ్చండి. చూడండి, ఇక్కడ మనకి ఒక చిన్న గట్టులాగా ఉంటుంది కదా, ఇలా మనకి గోడకి కింది భాగంలో ఇలా చిన్న గట్టులాగా ఉంటుంది కదండి. దీని మీద మనం క్లీన్ చేసుకోవడానికి ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. చూడండి, ఇక్కడ డస్ట్ అంతా కూడా చాలా నీట్గా వచ్చేస్తుందండి. అంటే మనము తడిబట్ట పెట్టి ఇలా క్లీన్ చేసామనుకోండి, మనకి నీట్గా ఆ కార్నర్స్లో ఉన్న దుమ్మంతా కూడా వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ నేను ఇదంతా కూడా అంటే దువ్వెనంతా కూడా ఊడదీసి చూపిస్తున్నాను. చూడండి, ఎంత బాగా డస్ట్ అనేది క్లియర్గా వచ్చేసిందో మీరే చూస్తున్నారు కదా. ఇలా ఈజీగా మనం డస్ట్ అనేది క్లీన్ చేసుకోవచ్చండి. టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, ఇలా ఒక బౌల్ తీసుకుని దాంట్లో మన దగ్గర పంచదార ఉంటుంది కదా, ఈ పంచదార ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. తర్వాత కోల్గేట్ టూత్పేస్ట్ ఉంటుంది కదా, ఆ టూత్పేస్ట్ కూడా ఇలా కొద్దిగా వేసుకోవాలి. దాంట్లోనే ఇలా ఒక చెక్క నిమ్మరసం కూడా ఇలా పిండుకోవాలండి. తర్వాత ఇదంతా ఒకసారి ఇలా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగిస్తామంటే, మనలో చాలామందికి ముక్కు చుట్టూ బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ అనేవి వస్తూ ఉంటాయి కదా. మనం తయారు చేసుకున్నటువంటి పేస్ట్ ఉంది కదా, ఈ పేస్ట్ అనేది మనము ముక్కు చుట్టూ కూడా అప్లై చేసేసి ఒక అరగంట పాటు అలాగే ఉంచేసుకోవాలండి. ఈ పేస్ట్ అప్లై చేసినప్పుడు మనకి ఒక కూలింగ్ ఎఫెక్ట్ అనేది ఉంటుంది. తర్వాత మనము ఒక అరగంట ఆగిన తర్వాత చల్లటి వాటర్తో కనుక క్లీన్ చేసుకున్నామనుకోండి, ఇలా వారంలో 2 సార్లు కనుక మనము ఈ పేస్ట్ కనుక అప్లై చేసామనుకోండి, మెల్లమెల్లగా మనకి బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ అనేవి పూర్తిగా తగ్గిపోతాయండి. ఈ టిప్ అనేది బాగా అందరికీ హెల్ప్ అవుతుంది. నేను ఇక్కడ హ్యాండ్ మీద అప్లై చేసి చూపిస్తున్నాను. మీరు ఇదే విధంగా ముక్కు చుట్టూ కూడా అప్లై చేశారనుకోండి, మీకు బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ అనేవి పూర్తిగా తగ్గుతాయి. టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, మనము పేపర్ నాప్కిన్స్ అనేవి ఇలా తెచ్చుకుని వాడుకుంటూ ఉంటాం కదా, ఇలా మనకి ప్యాకెట్స్ రూపంలో వస్తూ ఉంటాయి కదా. ఇవి మనము ఇలా పై భాగంలో కనుక కట్ చేసి తీసుకున్నామనుకోండి, ఇలా కట్ చేసినప్పుడు మనకి ఒకటి కనుక అంటే ఒక పేపర్ నాప్కిన్ కనుక తీసుకుంటే వేరే పేపర్ నాప్కిన్ కూడా అన్నీ కూడా బయటకు వచ్చేసి ఒక్కొక్కసారి అవన్నీ కూడా కింద పడిపోతూ ఉంటాయి కదా. అలా కాకుండా పేపర్ నాప్కిన్స్ అనేవి మనం ఒక్కొక్కటి తీసుకున్నా కానీ మనకి ఒకవేళ ప్యాకెట్ అనేది కింద పడిపోయినా కూడా మనకి ఈ పేపర్ నాప్కిన్స్ అన్నీ కూడా కింద పడిపోకుండా ఉండటానికి ఇలా సింపుల్గా ట్రై చేయండి. ఇలా ప్యాకెట్కి మధ్యలో ఇలా కొంచెము ఇలా పైన ఉన్నటువంటి కవర్ తీసుకొని ఇలా కొంచెము చుట్టూ కూడా తిప్పినట్టుగా చేసి మనం కనుక ఈ పైన ఉన్నటువంటి కవర్ని కట్ చేసామనుకోండి, ఒక చిన్న హోల్ అనేది పడుతుందండి. తర్వాత దాంట్లో నుంచి మనం ఇలా ఒకటి కావాలంటే ఒకటి, రెండు కావాలంటే రెండు పేపర్ నాప్కిన్స్ అనేవి ఈజీగా తీసుకోవచ్చండి. మనకి ఒకవేళ మనకి ప్యాకెట్ అనేది కింద పడిపోయినా కూడా నాప్కిన్స్ అన్నీ కూడా మనకి అటు ఇటు పడిపోకుండా సేఫ్గా కూడా ఉంటాయి. టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. ఇంతేనండి ఇవాళ వీడియోలోని టిప్స్. ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చాయనుకుంటున్నానండి. Thank you for watching this video. Thank you.